హలో అండి అందరికీ అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఈ శ్రావణ మాసంలో రెండో శుక్రవారం ఎక్కువగా వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం కదా, ఎందుకంటే ఆ రోజు శుక్లపక్షం వస్తుంది. శుక్లపక్షం వచ్చే రోజు వరలక్ష్మి వ్రతం చేసుకుంటాము. శ్రావణ మాసంలో ఫస్ట్ శుక్రవారము, రెండో శుక్రవారం, నాలుగో శుక్రవారం చాలా మంచిదండి. మూడో శుక్రవారం చాలా తక్కువగా చేసుకుంటారు వ్రతం అనేది. అందుకే ఈరోజు ఈ వరలక్ష్మి వ్రతం మేము చేసుకున్న పూజ, ప్రసాదాలు, మేము వేసుకున్న ముగ్గులు ఇవన్నీ మీతో షేర్ చేసుకోవాలని ఈ వ్లాగ్ అయితే చేస్తున్నాను. ఇక నేను ఇలా అయితే ముగ్గులు వేసుకున్నానండి. గేట్ దగ్గర ఇక్కడ చిన్న గేటు, అది పెద్ద గేట్ అనమాట. చిన్న గేటు దగ్గర మెట్లన్నిటికీ కూడా నేను పెయింట్తో ముగ్గు వేసేసుకుంటాను వేసేసుకున్నానండి. ఎప్పటికప్పుడు అలా వేసేసుకుంటాను, ఎందుకంటే ఎప్పుడు పండగలప్పుడే కాదు, విడిగా కూడా చాలా నిండుగా అందంగా అని ఉంటుంది. ఇదిగో నేను ఇంకా ముగ్గులు అయిపోయాక ప్రస్ ఫస్ట్ అయితే అమ్మవారి దగ్గర పూజ దగ్గర అనమాట డెకరేషన్ అయితే చేసేసుకున్నాను. ఫస్ట్ అమ్మవారిని రెడీ చేసుకొని తర్వాత ప్రసాదాలు ప్రసాదాలన్నీ ఇంకా ప్రిపేర్ చేసుకున్నామండి. ఫస్ట్ అయితే అమ్మవారిని ఇలా అలంకారం చేసుకున్నాము. అమ్మవారి అలంకారం అయిపోయాక ప్రసాదాలు అయితే స్టార్ట్ చేసాము. పూర్ణాలు, గారెలు, మా అమ్మవారికి చాలా ఇష్టం కదా, అన్నం, పాయసం, పులిహోర, శనగలు అన్నీ ప్రిపేర్ చేసుకున్నాము. అక్కడ అమ్మవారు వెనకాల కర్టన్ ఉండేదండి, ఆ కర్టన్ తీసేసాము. ఎందుకంటే గాలికి ఊగుతూ ఉన్నా కానీ ఇబ్బందిలే అని తీసేసామన్నమాట. మా అమ్మవారు చూడండి చాలా అందంగా ఉన్నారు కదా, చూస్తుంటే చాలా బాగుంది. చాలా అమ్మవారి ఫేస్ చూడండి అసలు ఎంత కళగా ఉందో అసలు. మొత్తం రెడీ చేసాక చాలా అందంగా ఉన్నారు అమ్మవారు అయితే. మా పూజ అయితే చాలా బాగా జరిగిందండి. అందరూ కూడా పూజ చేసుకుంటారు కదా, శ్రావణ మాసం అంటే ఎక్కువ ఫస్ట్ శుక్రవారం, రెండో శుక్రవారం చేసుకుంటారు. వీలు కుదిరిన వాళ్ళు నాలుగో శుక్రవారం అయితే చేసుకుంటారు. చల్లని తల్లి అందరి కోరికలను తీర్చే కల్పవల్లి కదా అమ్మవారు. అందరికీ ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది అమ్మవారు. మా పూజ అయితే అయిపోయిందండి. చాలా ప్రశాంతంగా చాలా చక్కగా జరిగింది మా పూజ. మా ఈ వ్లాగ్ అయితే నేను అమ్మవారి ప్రసాదాలంతా ప్రిపేర్ చేయటం తీద్దాం అనుకున్నాను కానీ కుదరలేదండి. మొత్తం అయిపోయాక ఇలా తీసాను, ఎందుకంటే వీడియో తీయడానికి లేరనమాట, పిల్లలు బయటికి వెళ్ళారు, స్కూల్స్ ఉన్నాయి కదా ఈరోజు, అందుకే కుదరలేదు. ఇక నేను మామూలు మొత్తం రెడీ చేసేసి పూజ అంతా అయిపోయాకైతే ఇలా వీడియో తీసుకున్నాను.
చూడండి, ఎంతో అందంగా ఉంది కదా అమ్మవారు కానీ ఆ పూజ కానీ. మా పూజ అయితే చాలా బాగా జరిగిందండి. నేనైతే చీరలు తీసుకున్నాను, అమ్మవారు లక్ష్మీ రూపు కూడా తీసుకున్నాను పూజలో పెట్టుకోవటానికి. ప్రతి సంవత్సరం ఇలా అమ్మవారి రూపు తీసుకొని మనం పూజలో పెట్టుకోవచ్చు. లేకపోతే కనుక నాకు ఎవరో చెప్తే వింటమేనండి, ఏంటంటే అమ్మవారి రూపు పూజలో పెట్టేసుకొని అది మనం కట్టుకుంటే కనుక వేరేది తెచ్చుకోవాలంట. లేకపోతే కనుక ఆ అమ్మవారి రూపు ప్రతి సంవత్సరం పెట్టుకోవచ్చంట పూజ అవ్వగానే మనం దాసేస్తే కనుక. కాకపోతే నేను పెట్టేసుకు మామూలుగా వేసుకోవటానికనే తెప్పించుకున్నాను అనమాట రూపు. అమ్మవారు చాలా బాగున్నారు కదండి, చాలాసేపు అలా చూస్తూ ఉండాలనిపిస్తుంది. అసలు ఇంట్లో ఇలా పూజ జరిగిందంటే ఇంట్లో చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా చూడ ముచ్చటగా ఉంటుంది. మా డెకరేషన్ ఎలా అనిపించిందండి, అమ్మవారి అలంకరణ, అమ్మవారు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. మా పూజ అయితే చాలా బాగా జరిగింది. మీరందరూ కూడా పూజ చేసుకున్నారని అనుకుంటున్నాను. ఆ తల్లి దీవెనలు అందరికీ ఉండాలని కోరుకుంటున్నానండి. శ్రావణ మాసం లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైన రోజులు రోజులు కదా, అందుకే అందరూ కంపల్సరీ వ్రతం అయితే చేసుకుంటారు. ఇది ఆనవాయితీ అని ఏమీ ఉండదంటండి, ఆనవాయితీ అనేం కాదు, మామూలుగా మనం ఇంట్లో మా పూజ చేసుకోవచ్చు. వాయినం పెట్టుకొని మామూలుగా అన్న పూర్ణాలు గారెలు వాయినాలుగా పెట్టేసేసుకొని, కొంతమంది కుడుములు కూడా వేసుకుంటాం కదా, అలా కుడుములు అమ్మవారికి చాలా ఇష్టం పాయసం. అలాగే వినాయకుడికి బెల్లం బెల్లం అంటే చాలా ఇష్టం. అలా బెల్లం, శనగలు, పానకం, పూర్ణాలు, గారెలు, పాల తాలూకులు అన్నీ ప్రిపేర్ చేసుకొని మా పూజ అయితే ఇలా చేసుకున్నామండి. పూజ అయితే చాలా చాలా బాగా జరిగింది. ఇంట్లో కూడా చాలా పాజిటివ్ ఎనర్జీ అయితే వచ్చింది అనమాట ఇలా పూజ చేసుకుంటే. అందులోనూ ఇలా అమ్మవారి విగ్రహం పెట్టుకొని ఇలా పూజ చేస్తుంటే చాలా బాగుందండి. అమ్మవారు కూడా చాలా అసలు మా ఇంట్లో అలా ఆసీనుల ఆసీనురాలు అయ్యారు కదా, చాలా బాగుంది. అమ్మవారు కూర్చొని చూస్తున్నట్టుగా అనిపించింది అనమాట. అమ్మవారి ఫేస్ చూస్తుంటే కూడా అసలు అలా చూస్తూ ఉండాలనిపించింది. చూడండి ఎంత అందంగా అనిపిస్తుందో కదా అమ్మవారు కానీ. ఈ పూజ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను, అందుకే ఇలా వ్లాగ్ అయితే చేశానండి. అమ్మవారికి శనగలు కూడా ఇష్టం కదా, అందుకని శనగలు కూడా చేసుకున్నాము. శనగలు, పానకం, ప్రిపేర్ చేసుకుని పూజ చేసుకున్నామండి. ఫస్ట్ అయితే అమ్మవారి అలంకరణ చేసుకున్నాను. నా వాకిట్లో ముగ్గులు, అసలు ఇల్లంతా అసలు ఎంత క కళగా ఉందోనండి ఇలా చూస్తుంటే మాత్రం. అమ్మవారికి ఇదే కదా సంతోషం. ఇలా సంతోషం, అమ్మవారికి సంతోషం కలిగితేనే మనల్ని అందరినీ కూడా దీవిస్తారనమాట. అమ్మ అలా అమ్మవారి దీవెనలు అందరికీ ఉండాలి. బంగారు తల్లి అందరినీ చల్లగా చూస్తుంది. వరలక్ష్మి వ్రతం రోజు మా ఇంట్లో పూజ అయితే ఇలా జరిగిందండి. మేము ఇలా పూ అమ్మవారి అలంకరణ కానీ, ప్రసాదాలు కానీ, పూజ అంతా ఇలా జరిగిందనమాట. చాలా ప్రశాంతంగా పాజిటివ్గా ఉంది మా ఇంట్లో అయితే. మీ అందరూ కూడా ఇలాగే చేసుకున్నారని అయితే అనుకుంటున్నాను. Thank you for watching అండి. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా అమ్మవారు, అమ్మవారి అలంకరణ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే అమ్మవారు అయితే చాలా బాగా నచ్చారు. చూస్తూ ఉంటే చాలా ప్రశాంతంగా ఉంది. మీ అందరికీ కూడా ఎలా అనిపించిందో అని నేను అనుకుంటున్నాను. అందుకే వ్లాగ్ అయితే తీసాను, చేశాను కదండి. మీరు కామెంట్ చేసి అమ్మవారు ఎలా ఉన్నారో చెప్తే నాకు కూడా అదొక ఆనందంగా ఉంటుందన్నమాట. అలాగే మా పూజ ఎలా ఎలా ఉందన్నమాట. మీ అందరూ కూడా చాలా బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. Thank you for watching అండి.